ఫార్ములా ఈ రేస్ కేసులో A1 గా కేటీఆర్. చిల్లర కేసులకు భయపడనన్న మాజీ మంత్రి. దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టాలని సవాల్.
కాంగ్రెస్ చేతకానితనంతో రేస్ రద్దయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైనే కేసు పెట్టాలి, న్యాయపరంగానే కొట్లాడతానన్న కేటీఆర్.
తప్పు చేయకపోతే కేటీఆర్ కు భయం ఎందుకు? చర్చ కోసం బీఏసీలో ఎందుకు అడగలేదన్న పొన్నం. తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఫైర్.
ఓఆర్ఆర్ టెండర్లపై విచారణకు సీఎం ఆదేశం. ప్రైవేటుకు అప్పగించడంపై ఎంక్వైరీ. కేబినెట్లో చర్చించి విధి విధానాల రూపకల్పన.
రాత్రి 11 గంటల వరకు అసెంబ్లీ. 4 కీలక బిల్లులకు సభ ఆమోదం. భూభారతిపై నేడు చర్చ కొనసాగింపు.
తెలంగాణ ఉద్యమ చరిత్ర వక్రీకరణ కొంతమంది అనుకూలంగా రాయించుకున్నారు, 10 ఏళ్లుగా ప్రచారం చేసుకున్నారన్న సీఎం రేవంత్.
మీ ఫోన్ మరియు కెమెరాతో హై క్వాలిటీలో అది కూడా ప్రొఫెషనల్గా వీడియోస్ తీయడం ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కాంగ్రెస్ బీఆర్ఎస్ బాటలోనే నడుస్తోంది. వడ్డీలు కట్టేందుకు అప్పులు తీసుకోవడం దారుణం. మెడలు వంచి హామీలు అమలు చేయిస్తామన్న బండి.
హైడ్రాతో ప్రజల్లో భయాందోళనలు. రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయిందన్న మల్లారెడ్డి. హైదరాబాద్ కు దిష్టి తగిలిందంటూ కమెంట్స్.
బెయిల్పై రిలీజ్ అయిన పట్నం నరేందర్. కొడంగల్లో గ్రామ సభ పెట్టాలని సీఎంకి సవాల్. జైలు నుంచి నేడు రైతుల విడుదల.
మంత్రుల పనితీరుపై కేబినెట్లో చర్చ. జాతకాలన్నీ తన దగ్గరున్నాయన్న చంద్రబాబు. టెక్నాలజీని మరింత వాడుకోవాలని సూచన.
పెనమలూరులో నేడు చంద్రబాబు టూర్. రైతు సదస్సుకు హాజరు. ధాన్యం సేకరణ పరిశీలించనున్న సీఎం.
ఉత్తరాంధ్ర టూర్కు పవన్ కళ్యాణ్. మన్యం, అల్లూరి జిల్లాల్లో నేడు పర్యటన. హిల్ టాప్ ఏరియాలో రోడ్లకు శంకుస్థాపన.
తిరుమలలో రాజకీయ విమర్శలు సహించం. శ్రీనివాస్ గౌడ్ తీరుపై టీటీడీ చైర్మన్ ఆగ్రహం. చర్యలకు ఆదేశిస్తున్నామన్న బీఆర్ నాయుడు.
పవన్ పై అనుచిత వ్యాఖ్యల వ్యవహారం. నేడు పోలీస్ విచారణకు దువ్వాడ శ్రీనివాస్. ఇప్పటికే 41A section కింద నోటీసులు జారీ.
కొత్తపట్నం సముద్ర తీరంలో ఫిషింగ్ హార్బర్ సాగరమాల 2 కింద కేంద్ర ప్రభుత్వం ఆమోదం. 400 కోట్లతో నిర్మించేందుకు ప్రతిపాదనలు.
నాగారం గురుకులంలో విద్యార్థినులకు అస్వస్థత. ఘట్కేసర్ ప్రభుత్వాసుపత్రికి తరలింపు. పేరెంట్స్ కి చెప్పకపోవడంపై నేతల ఆగ్రహం. రంగారెడ్డి జిల్లా అత్తాపూర్లో నాకాబందీ. సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలు సీజ్. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు.
పెద్దపల్లి జిల్లాలో సెల్ టవర్ ఎక్కిన వ్యక్తి ఇంటికి అన్న దారి ఇవ్వడం లేదని ఆరోపణ. నచ్చ చెప్పి కిందకు దించిన పోలీసులు. కేంద్ర మంత్రి జార్జ్ కురియన్ నివాసానికి మోదీ. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ప్రధాని క్రైస్తవ ప్రముఖులతో సంభాషించినట్లుగా ట్వీట్. విండీస్ పై భారత మహిళల జట్టు విజయం. T20 series కైవసం. 4 వికెట్లతో సత్తా చాటిన రాధా యాదవ్.